ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. 2025 దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారు ఏ అలంకారంలో దర్శనమిస్తారు, పూజ ఎప్పుడు చేయాలి, నైవేద్యం ఏది పెట్టాలి, దానం ఏమి ఇవ్వాలి, ఏ చీర రంగుతో అమ్మవారిని అలంకరిస్తారో ఆ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అమ్మవారు తిధి ఏ మంత్రంతో జపించాలి, ఏ పూలతో పూజ చేయాలి అనేది దసరా నవరాత్రుల్లో నాలుగో రోజు సెప్టెంబర్ 25 గురువారము ఆశ్వయుజ శుద్ధ చవితి అలంకారము కాత్యాయనీదేవి అలంకారము. విజయవాడలో ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మగా కాత్యాయనీదేవి, శ్రీశైలంలో భ్రమరాంబగా దేవిగా, కైలాస వాహనంలో కూష్మాండదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. కాత్యాయనీదేవి 10 సంవత్సరాలకు ఒకసారి తిథుల పెరుగుదల వలన కాత్యాయని అమ్మవారిగా దర్శనమిస్తారనమాట. కాత్యాయనీదేవి పార్వతీదేవి యొక్క అంశము. వామన పురాణాల ప్రకారము దేవతల శక్తి నుండి ఆమె సృష్టించబడింది. అమ్మవారి జ్వాల రూపంలో వ్యక్తమైనది. ఆ కిరణముల నుండి కాత్యాయనీదేవి ప్రత్యక్షమైంది. ఆమె జ్వాల మహిషాసురుని మధ్యని వధించింది. కాత్యాయనీదేవి దేవీ నవరాత్రుల్లో మంచి సమయం 4:16 నుంచి 7:31 వరకు. దేవీ నవరాత్రుల్లో పసుపు రంగు చీర అమ్మవారికి ధరిస్తారు. పాయసం, రవ్వ కేసరి నైవేద్యంగా పెడతారు. మందారు మల్లెపూలతోటి పూజ చేస్తారు. అవి లేకపోయినా మనం ఏ పూలతో అయినా పూజ చేసుకోవచ్చు, ఏ నైవేద్యమైనా పెట్టుకోవచ్చు. ఓం శ్రీ కాత్యాయని దేవే నమః అని మంత్రం జపించుకోవచ్చు. అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching my video.